నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలకి మీడియా మిత్రులకి అభినందించడానికి వచ్చిన సోదరి సోదర సోదరి మనులందరికీ నా నమస్కారం పాజిటివ్గా చెప్పుకున్నారు కానీ నెగిటివ్ మాట ఏంటంటే దీంట్లో నేను యాక్ట్ చేయలేదు కానీ తోట నాగేశ్వరరావు రెండో సినిమా తదాసు సినిమాలో నేను నటించాను ఆ అభిమానంతో ఇక్కడ వచ్చానండి మళ్ళీ మొక్క వికసించి విజయ పరిమిళాలు వెదవుతుందని చెప్పి తెలిసి చాలా సంతోషించాను ఐ విష్ యూ ఆల్ ద సక్సెస్ టు తోర నాగేశ్వర గారు అండ్ ద హీరో రామ్ తేజ్ మరిన్ని మంచి చిత్రాలు తీయాలని మాకు మరింత మంచి అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ వేదిక మీద ఉన్న నిర్మాత దామోదర్ ప్రసాద్ గారికి భవన్ చంద్ర గారికి నాగమహేష్ గారికి ప్రొడ్యూసర్ నాగరాజు గారికి డైరెక్టర్ నాగు గారికి అలాగే హీరో రామ్కి మా చిట్టంకర గారికి అలాగే ముందున్న పాత్రికేయులకు మిత్రులకి అందరికీ నా నమస్కారం ఈ సినిమా నేను చూశాను చాలా బాగుంది మంచి సెంటిమెంట్ ఉన్న కథ ఈ రోజుల్లో సినిమా పరిస్థితి ఎలాగైపోయిందంటే ఇప్పుడు చూస్తున్నాం కదా సొసైటీలో చూస్తున్నాం కదా బాగా ఫుల్ క్యారెక్టర్ని చూడటం లేదు మనిషిని గుణం గెటప్ అని చూస్తున్నారు గెటప్ను చూసి ఆ బిల్డప్ అని చూస్తే అసలు గౌరవిస్తున్నారు అలాగే ఈరోజు సినిమాలు కూడా ఆ పబ్లిసిటీని ప్రమోషన్ని హడావరిని చూసి సినిమాలు చూస్తున్నారు చెప్తే కంటెంట్ ఉన్న సినిమాలని చూడలేకపోతున్నారు ఇటువంటి చిన్న సినిమాలకి ప్రమోషన్ తక్కువైపోతుందండి ప్రమోషన్ ఉన్న సినిమాలనే చూస్తున్నారు ప్రమోషన్ లేని సినిమాలు మంచి సినిమాలు కూడా చూడలేకపోతున్నారు ఈ సినిమాకి సిటీలో థియేటర్లు దొరకలేదు జిల్లాల్లో విలేజ్ల్లో దొరికే సినిమా బాగా ఆదరిస్తున్నారు బాగుంది ఇదే సినిమా ఒక తమిళ్లోనూ ఒక మరాఠీలోనూ తీసుంటే చాలా పెద్ద సినిమా ఇది అందరూ బాబు చూసేవారు అలాగే ఈ డైరెక్టర్ కూడా మంచి పేరు వచ్చేది యాక్చువల్గా ఇది ఆ డైరెక్టర్ చిన్నతనంలో జరిగిన వాళ్ళ ఊరిలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా చేసిన సినిమా ఇది చూస్తున్న సేపు కూడా చాలా ఫీల్తో ఉంటున్న సినిమా చాలా చక్కగా తీశాడు మంచి పాటలు ఉన్నాయి బట్ ఈ సినిమాని విలేజ్ల్లో జిల్లాల్లో ఆధర్ డీ సెంటర్లు ఆదరిస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు త్వరలోనే ఈ సినిమా ఓటీటీలో వస్తుంది అందరూ చూస్తారని ఓటీటీలో కూడా దీనికి మంచి రేటింగ్ ఇస్తారని ఆదరిస్తున్నాను థ్యాంక్ యూ అలాగే చిన్న సినిమాలో హీరో కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు డ్యూల్గా చేశాడు మనం గెస్ట్ చేయం ఈ క్యారెక్టర్ ఇతనేనా ఈ క్యారెక్టర్ అనేసి ఫ్యూచర్లో హీరో కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సభకు వందనం వేదిక నెలకి ఇచ్చిన మిత్రులు మహేష్ ఇతర మిత్రులు భానుచందరు హీరో దామోదర్ గారు అందరికీ ఉన్న పాత్రికేయులకి రావందనం ఈ సినిమా నేను ఇప్పుడు చూడటం కాదు అంతకుముందే మాడు చూపించాడు రిలీజ్కు ముందే అప్పుడే చెప్పాను ఖచ్చితంగా ఇది నిలబడే సినిమా పడుకునే సినిమా కాదు నిలబడే సినిమా అని నిలబడింది ఇంకా గట్టిగా నిలబడాల్సిన ఒకటే ఈ సినిమాలో మీరు చూస్తే ఒక మూడు విషయాలు ఎక్కువ కాకుండా మూడు విషయాలు ఈ సినిమాల్లో పాటలు వస్తే ఆ పాట తీసేసిన కథకి ఇబ్బంది ఉండదు కానీ ఈ సినిమాలో పాటలో కూడా కథ నడుస్తుంది ప్రతి పాటలో కూడా కథ నడుస్తూ ఉంటుంది ఆ కథ కథ ప్రకారం పాటలు అంటే ఇవాళ మిస్ అవుతున్న ట్రాక్ ఇవాళ రోజుల్లో మిక్స్ అవుతున్న ట్రాక్ ఏంటంటే పాట పాట సపరేటు ఆ పాట తీసేసినా సిరి సిరి కథ కథగానే ఉంటుంది అలా పాట పాట డిస్టర్బెన్స్ తప్పితే పాటతోటి కథను నడిపించడం పాటల్లో కూడా కథాంశంతో మిక్స్ అయ్యి ఉండటం అనేది ఒక మంచి ప్రక్రియ అది ఈ సినిమాలో బాగా ఫాలో అయ్యారు ఆ తర్వాత పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఎవరు కూడా పర్ఫార్మెన్స్ తక్కువగా చేశారని కానీ పర్ఫార్మెన్స్ వీళ్ళు ఈ వీళ్ళ బదులు ఇంకొకళ్ళు అయితే బాగుండేదేమో అనే కానీ అలాంటి ఫీలింగ్ రాలేదు ఆ సినిమా చూసిన సేపు కూడా ఎవరికాళ్ళు వాళ్ళ పాత్రను బాగా చేశారు ఎమర్జింగ్ ప్రామిసింగ్ హీరో ఆఫ్ ది ఇండస్ట్రీని ఖచ్చితంగా చెప్పచ్చు ఎందుకంటే తన నటనలో కానీ నటన చూ చూపించిన వైవిధ్యంలో కానీ ఎక్కడ కూడా ఒక ఇమ్మెచ్యూరిటీ లేకుండా చాలా మెచ్యూర్డ్గా చాలా పాయింట్ గా చేశాడు సో ఇలాంటి చిన్న సినిమాలు ఇంకా సక్సెస్ అవ్వాలి ఇంకా పెద్ద విజయాలు సాధించాలి ఇలా కాకుండా ఆడిటోరియం అంతా నిండి కరతాల ధనులతో వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పాలి అలాంటి రోజులు ఇంకా రావాలని కోరుకుంటా ఎందుకంటే చిన్న సినిమాలు సక్సెస్ అయితే సినిమా సినిమాలే ఇండస్ట్రీకి ఫుడ్ పెట్టేది పెద్ద సినిమాలు కావు పెద్ద సినిమాలు ఒక ఇరవై సినిమాలు ఉంటాయి సంవత్సరానికి సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాల్లో ఈ చిన్న సినిమాలే టెక్నీషియన్స్కి చిన్న వాళ్ళకి వాళ్ళకి అందరికీ అన్నం పెట్టేది ఈ చిన్న సినిమాలే ఈ చిన్న సినిమాలు సక్సెస్ అవుతున్న కొద్దీ ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది అందరూ హ్యాపీగా ఉంటారు ఇండస్ట్రీ గోల్డెన్ ఎరా అనేవాళ్ళం మేము చిన్నప్పుడు ఎస్టే డైరెక్ట్గా గోల్డెన్ ఎరా అనే ఆ ఇండస్ట్రీ అనేవాళ్ళం ఎరా మళ్ళీ రావాలి వాళ్ళం అంటే అందరూ అందరికీ పనులు ఉండేవి అందరూ చే హ్యాపీగా ఉండేవారు ఇరవై కంపెనీలు ఇరవై ప్రొడక్షన్ కంపెనీలు రెగ్యులర్గా సినిమాలు తీస్తూ ఉండేవి సో ఆ ఫ్యామిలీస్ అందరూ ఒక్క కంపెనీకి ఉన్న స్టాప్ హ్యాపీగా ఉండేవారు అని ఆ ఇండస్ట్రీ అందుకనే అప్పుడు ఎరా అన్నారు మళ్ళీ అలాంటి గోల్డ్ ఎరా రావాలి అంటే ఇలాంటి చిన్న సినిమాలు సక్సెస్ అవ్వటము నిర్మాతలు గట్టిగా నెక్క నిలబడు నిలబడటం జరగాలి అలా జరుగుతుంది జరగాలి అని ఆశిస్తూ ఈ సినిమా మంచి సినిమా తదుపరి సినిమా కూడా తీసేది ప్రతి అడుగు విజయవంత కావాలని కోరుకుంటూ సేవ తీసుకున్నాను మా దామాన్నయ నాన్నగారి కంపెనీ నుంచి నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు దామాన్నయ్య కంపెనీ నాన్నగారి కంపెనీల నుంచి నా లైఫ్ కెరీర్ స్టార్ట్ అయింది అలాగే బాణచంద్ర అన్నయ్య ఇంట్లో వాళ్ళ అమ్మగారు చేత ఆనందిని ఇంత ఇంత పెద్దవాళ్ళని అయ్యాను యాభై సంవత్సరాలు పూర్తయింది ఇండస్ట్రీలో ఇంకా ఉండి ప్రతి చిన్న సినిమాకి పెద్ద సినిమాకి వారధిగా ఉండి అందరికీ హెల్ప్ చేస్తాను అలాగే ఈ దర్శకుడు నాకు నాకు సొంత తమ్ముళ్లాగా కాబట్టి ఇంకా సక్సెస్ అయ్యి మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం మాది నిజాంపట్నం అండి నా పేరు కన్నానాగరాజు సహాయ నిర్మాతగా ఈ సినిమాకి చేశాను అయితే ఈ సినిమా స్టోరీ చెప్పగానే తోటా నాగేశ్వర గారు చాలా మంచి స్టోరీ ఇరవై సంవత్సరాలు ముందు నాటే స్టోరీ అనుకున్నారు నేను తప్పనిసరిగా ఈ సినిమాకి పనిచేస్తాను అని అన్నానండి అలాగే పనిచేసాను అయితే ప్రతి మహిళ ఈ సినిమాని చూడాలి చూడకపోతే పాపమేను వాస్తవంగా అలాంటి కథనం దీంట్లో ఉంది ఈ సినిమాలో అందరూ కూడా చూడాలి అయితే మా నిజాంపట్నంలో నేను పుట్టింటి చీరగా థియేటర్లో చీరలు జాకెట్లు పంచాను మా మోపుదేవి వెంకటరమణారావు ఎంపీ గారు ఆయన కూడా వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారు ఆ థియేటర్లోకి చూశారు ఇలాంటి సినిమాలు తీసి మీలాంటి వాళ్ళు ముందుకెళ్ళాలి నిర్మాతగా అని ఆయన కూడా నన్ను చాలా ప్రోత్సహించారు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం ఈ వచ్చిన మీడియా వాళ్ళకి ఈ ఉన్న నా నమస్కారం ముందుగా వెరీ హ్యాపీ దట్ యూ నో ఈ తరుణంలో సినిమాలు అసలు ఆడని తరుణంలో ఒక సినిమా మంచి పేరు తెచ్చుకుని సక్సెస్ మీట్ కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం సక్సెస్ రేటు ఫైవ్ పర్సెంట్ ఇవాళ రోజున దాంట్లో ఒక సినిమా ఇది ఒక సినిమా చిన్న సినిమా నిలబడతాం అనేది చాలా గొప్ప విషయం ఇందాక ఎవరు చెప్పారు థియేటర్స్ ఇవ్వలేదు సో విలేజెస్ టౌన్స్లో టౌన్స్ లో బాగా ఆడిందని సో దిస్ బిజినెస్ వాళ్ళు వాళ్ళు బిజినెస్ అంటారు మన మన బిజినెస్ బట్ ఆడింది మీరు చిన్న టౌన్లో చేసిన విలేజ్లో చేసిన సినిమా సక్సెస్ అయింది ఆడటం ఇంపార్టెంట్ ప్రూవ్ చేసుకోని ఇంపార్టెంట్ శివనగర్ కి ఐ థింక్ ఆ జర్నీ కోసం ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్తో ముప్పై ఏళ్ళ క్రితం ఎట్లా ఉన్నారో అట్లాగే ఉన్నారు ఐ వాస్ వెరీ ఐ వాస్ చైల్డ్ జాయింట్ డాట్స్ కంపెనీ అండ్ సడన్ గా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూస్తున్నాను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ సీయింగ్ ఆఫ్టర్ అండ్ నైస్ లాంగ్ టైమ్ సో కంటిన్యూస్ సినిమాలు చేయి మంచి కంటెంట్ కంటెంట్ బాగుంటే చిన్న సినిమా ఎప్పటికీ ఆడుతుందండి ఇవాళ ఎంత మారినా ఎన్ని ఓటీటీ వచ్చినా కానీ బలగం ఆడింది కంటెంట్ బాగుంది జనం చూశారు ఇప్పుడు మీది రియల్ స్టోరీ అంటున్నారు విలేజ్ జరిగిన స్టోరీ అంటున్నారు సో ఆ సెంటిమెంట్కి ఆ ఎమోషన్కి ఎప్పుడు కూడా జనం కనెక్ట్ అవుతారు డెఫినెట్గా సినిమాలు బాగుంటాయి కాకపోతే ఎక్కడో ఆ చిన్న లైన్ మిస్ అయ్యి మనం ఇప్పుడున్న డెవలప్డ్ వెస్టర్న్ థింకింగ్ మీద వెళ్ళి వెస్టర్నైజ్డ్ అయ్యి సినిమాలు చేస్తున్నాం ఏదో ఒకటో రెండో ఆడితే మిగతా అని మామూలే చిట్టుబాబు గారు చెప్పిన రెండు వందల యాభై సినిమాల్లో లాస్ట్ ఐ థింక్ లాస్ట్ ఇయర్ టూ హండ్రెండ్ థర్టీ టూ ఫిల్మ్స్ అండి టూ హండ్రెండ్ థర్టీ టూ ఫిల్మ్స్లో పది సినిమాలు యాడ్నాయి టూ థర్టీ టూలో పది యాడినాయి దట్ ఈస్ అర్ సక్సెస్ రేట్ దట్స్ ఫైవ్ పర్సెంట్ సో మనకి ఎప్పుడు ఆ పది సినిమాలు చూసి ఆ పది సినిమాలు చూసి వాత పెట్టుకుంటూ ఉంటారు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ అట్లా కాదు ఇండివిజువల్గా కథకి ఇంపార్టెంట్ ఇచ్చి కంటెంట్ బాగుండి ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా బాగుంటుంది థ్యాంక్ యూ వెరీ మచ్ విషన్ అందరికీ నమస్కారం అండి నాకు కూడా ఈ మల్లి చిత్రంలో చాలా గొప్ప వేష ఇచ్చారు నాగేశ్వర గారు నాకు మంచి పేరు కూడా వచ్చింది ఆయన సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా రోజుల తర్వాత ఎందుకంటే చాలా సినిమాలు చేస్తుంటాం మంచి పాత్ర రావటం అనేది చాలా రేరుగా దొరుకుతుంది అదృష్టం ఉండాలి అలాంటి పాత్ర దొరికింది దాన్ని ఎంతవరకు న్యాయం చేశాను అనేది ప్రేక్షకులు చెప్పాలి రివ్యూలు అయి మాత్రం చాలా బాగా మంచి పెర్ఫార్మెన్స్ వచ్చి నాకు మంచి పేరు వచ్చింది దీంట్లో దర్శకుడు నాగేశ్వరరావు నాకు కనీసం ఇరవై ఏళ్ళ మటు తెలుసు మెడ్రాసులో మేమంతా కలిసి జరగటం అతను అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ భానుచంద్ర గారి భానుచంద్ర గారికి బాగా అంతే వయసు అయినా వాళ్ళిద్దరితో కలిసి అతను ఎన్నో సీరియల్స్ అయితే చాలా చేశాం అతను నేను కలిసి మంచి విషయం ఉన్నవాళ్ళు టైం రావాలి దేనికైనా అసలు అప్పటి నుంచి కూడా అతనికి ఏంటి ఎంతసేపు ఎన్సీ టీవీలు చేసినా సినిమా చేయాలి సినిమా చేయాలి అనేటువంటి తాపత్రయం ఉండేది ఎప్పటికైనా చేస్తా ఇస్తాను బాగా సక్సెస్ అవుతాం అనుకునేవాళ్ళు అలాగే సక్సెస్ అయ్యాడు అలాంటి యంగ్స్టర్స్ బాగా వస్తే ఈ చిన్న సినిమాలు బాగా బతుకుతాయి చిన్న సినిమాలు చాలా చాలామంది కళాకారులకు అవకాశం వస్తుంది నేను ఒక ఆర్టిస్ట్ పరంగా చెబుతున్నాను ఆర్టిస్టులు కూడా చాలా అవకాశాలు వస్తాయి ఇప్పుడు పెద్ద సినిమా అంటే సినిమా మొదలైతే రెండు సంవత్సరాలు తీస్తారు అనుకోండి దాంట్లో మంచి వేషం వచ్చినట్టు ఆ రెండు సంవత్సరాలు బిజీగా ఉండటం జరుగుతుంది కానీ చిన్న సినిమాలు అయితే ఏంటంటే సంవత్సరానికి రెండు వందల సినిమాలు వస్తే నూట యాభై పైన చిన్న సినిమాలే ఉంటున్నాయి కాబట్టి చిన్న సినిమాలు రోజులు రోజుల్లో విపరీతంగా బిజీగా ఉండేవాళ్ళం ఇప్పుడు ఏమిటంటే పెద్ద సినిమాలు తప్ప చిన్న సినిమాలు తగ్గినాయి అవి బాగా రావాలి ఇలాంటి దర్శకులు కనుక పసన్న దర్శకులు అలా మంచి ఇట్లాంటి దర్శకులు ఎంకరేజ్ చేస్తే మంచి పేరు వస్తుంది నాయసారి మంచి భవిష్యత్తులో చాలా మంచి మంచి అవకాశాలు రావాలని అతను పెద్ద పెద్ద పేరు తెచ్చుకోవాలని అతను తీసే సినిమాలు నాకు మంచి మంచి వర్షాలు ఇస్తా నమ్మకం ఉంది ఎందుకంటే ఇవాటి ప్రా మా ఇద్దరిది ఫ్రెండ్షిప్ కాదు అతను మంచి విషయం ఉన్నటువంటి దర్శకుడు అలాంటి యంగ్స్టర్స్ పైకి రావాలి తర్వాత చంద్రమహేష్ గారు మేము కూడా ఎప్పటి నుంచో చేసాం సినిమాలు అవన్నీ కాబట్టి వీళ్ళందరూ బాగా చిన్న సినిమా బతకాలండి అది లేకపోతే లేదు అప్పుడు అది ఆ రోజు మంచి రోజులు రావాలని మంచి అవకాశాలు రావాలని ముందు ముఖ్యంగా మన నాగేశ్వరరావు బాగా పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చాలా తీసుకుంటారు మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ సినిమా గురించి మీకే తెలుసు ఇట్స్ ఎక్సలెంట్ ఫిల్మ్ డైరెక్టెడ్ బై మై నాగేశ్వరరావు నాగని నేనే నాగని పెట్టరా నాగేశ్వరరావు అనేది ఓల్డ్ స్టైలు అని చెప్పాను అలాగే నాగన్ పెట్టుకున్నాడు ఈజ్ వెరీ సక్సెస్ఫుల్ అస్ అ డైరెక్టర్ అండ్ ఈ ప్రూవ్డ్ హిమ్సెల్ఫ్ ఎస్పెషలీ ది ఫిల్మ్ ఆ సెకండ్ హాఫ్ అయితే నాకు అలాగే నేను సుమన్ ఇద్దరు కలిసి చూసాం సినిమా అదేంటి ఛాంబర్లో ఇట్స్ నాట్ ప్రొజెక్షన్ కూడా ఒక లేదు బట్ అయినా కూడా ఆ సినిమా హ్యాడ్ సో మచ్ కంటెంట్ దట్ ఇవన్నీ మర్చిపోయాం అంత బ్రహ్మాండంగా తీశాడు అందరు ఆర్టిస్టులు వాళ్ళకి ఇచ్చిన పాత్రలో జీవం పోసారు ఎక్సలెంట్గా చేశాడు సో సినిమా గురించి నేనేం చెప్పగలదు మన కోట శంకర్ రావు వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మై నా చెప్పాడు నాగేశ్వరరావు అనేవాడు మంచి టాలెంటెడ్ ఫ్రెండ్ ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ టైమ్ బిఫోర్ బికమ్స్ అ బిగ్ డైరెక్టర్ దాంట్లో నాకు పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు కాకపోతే ఇప్పుడు అడవిలో పులిలు ఉన్నాయి ఆ పులిలు బ్రతకాలంటే వాటికి ఆహారం ఏం కావాలి జింకలు కావాలి డియర్స్ కావాలి దుప్పులు కావాలి ఇవన్నీ చిన్న చిన్నవి చిన్న సినిమాలు ఉంటే కానీ పెద్ద సినిమాలు బ్రతకవు పెద్ద సినిమాలు మ్యాక్సిమం చేస్తే పది పది మంది చేస్తారు సంవత్సరాలకి దట్ విల్ నాట్ ఫిత్ ద థియేటర్స్ థియేటర్స్ ఓపెన్ అయ్యి ఇదిగా ఉంటారంటే చిన్న సినిమాలు కూడా వాళ్ళు ఇటువంటి మంచి ఆను లాంటి సినిమాలని వాళ్ళు ఎన్కరేజ్ చేయాలి ఎన్కరేజ్ చేస్తేనే చిన్న సినిమాలతో పాటు పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా బ్రతుకుతాయి సో దేం చిన్న సినిమా దీని గురించి మనకి మా మంచి కలెక్షన్స్ రావడం కాదు చిన్న సినిమా రేపు పెద్ద సినిమా వచ్చు పెద్ద సినిమా రేపు చిన్న సినిమా వచ్చు డిపెండింగ్ అపాన్ సక్సెస్ సో వాట్ ఎమ్ సేయింగ్ ఈజ్ పెద్ద సినిమా అలాగే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అక్కర్లేదు ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బడ్జెట్కి వాళ్ళు ఎలాగైనా వాళ్ళు బయటకు తోసేస్తారు బట్ చిన్న సినిమాలు బ్రతకాలంటే మీలాంటి వాళ్ళందరూ బాగా కోఆపరేట్ చేసి దాన్ని బాగా ఎంకరేజ్ చేస్తే తప్పకుండా అవి స్టాండ్ అవుతాయని హృదయపర్గం కోరుకుంటూ ఈ సక్సెస్ మీటు ఈ ఒక్క దీంతో కాదు నెక్స్ట్ పిక్చర్ తరస్తూ ఆ సినిమా కూడా ఆడాలి నాగేశ్వరావుకి ఇంకా బోల్డ్ సినిమాలతో సినిమాలు వచ్చి అతను మంచి డైరెక్టర్గా ఉన్నా కూడా ఎప్పుడు ఇంత సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ చిన్న సినిమా పెద్ద సినిమాలు పెద్ద సినిమా డైరెక్టర్ అయినా కూడా చిన్న సినిమా మంచి సబ్జెక్ట్ ఉంటే అది కూడా తీయాలని అని అతను ఆశీర్వదిస్తూ చాలా తీసుకుంటాను ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పాత్రిక మిత్రులకి అండ్ చిన్న సినిమా అయినా కంటెంట్ ఉన్న సినిమా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని మళ్ళీ ప్రూవ్ చేశారు అండ్ బీసీ ఎగ్జాక్ట్లీ మన చిట్టిబాబు గారు చెప్పినట్టు అన్ని థియేటర్లో రిలీజ్ అవ్వలేదు మెయిన్గా ఏ సెంటర్స్లో బి సెంటర్స్లో రిలీజ్ అయింది కానీ మంచి పేరు వచ్చింది సో చాలా థ్యాంక్స్ అండ్ మా మల్లెమొగ్గ టీం టెక్నీషియన్స్ అందరికీ పర్టికులర్గా కెమెరామ్యాన్ దండపని గారు స్టంట్స్ రవి మాస్టర్ అండ్ అహ్మద్ మాస్టర్ కొరియోగ్రాఫర్ జోజో మాస్టర్ ఎడిటర్ వంశీ అండ్ మ్యూజిక్ ఏఆర్ సన్నీ గారు ఆర్ఆర్ ఈశ్వర్ మెయిన్గా ఆర్ఆర్ ఈశ్వర్ గారు అయితే చాలా చాలా ప్రాణం పోసారు అండ్ ఎవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి ఇలాంటి సినిమాలు కాకుండా ఏ సెంటర్లో కూడా సెట్ అయ్యేలాంటి సినిమాలు కూడా చేస్తాం అండ్ మిక్స్డ్లా చేస్తాం ఓన్లీ విలేజ్ ఆ సైడే కాకుండా మొత్తం కలిపి చేస్తాం అని ట్రై చేస్తాను నా బెస్ట్ నేను ఇస్తాను అండ్ మా డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ మా మావయ్య థ్యాంక్ యూ మావయ్య నన్ను నమ్మి ఇంత పెద్ద హీరో అనేది నాట్ ఏ జోక్ అది సో అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అటు సభాముఖంగా చెప్పాలనిపించి చెప్తున్నాను యూజువల్గా చెప్పాను నేను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని చిన్న వర్డ్ అది కానీ జీవితాంతం పెట్టుకుంటాను ఇక్కడ నీ పేరు నిలబడతాను తాతగారి పేరు కూడా అండ్ అమ్మా ఏం చెప్పలేను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ నమస్కారం మా గురువు గారు భావన చంద్ర గారికి అలాగే చిట్బాబు గారికి మా ఒక థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్లో ఉన్న కోట శంకర్రావు గారు అలాగే నాగమహేష్ గారికి మా బ్రదరు చంద్రమహేష్ గారికి అలాగే ఇంకో బ్రదరు బాలాజనాంగులం గారికి అదేవిధంగా కన్నా నాగరాజు గారికి థ్యాంక్స్ చెప్తున్నాను ఇక్కడ వచ్చినందుకు ఈ మూవీ అంటే సక్సెస్ అనేది చూసిన వాళ్ళు చెప్పారు మీడియా సైడు మనకి కొంచెం అందరూ మనకి ప్రోత్సహించాలి సినిమా మాత్రం అందరూ బాగుందన్నారు అలాగే మనకి బుక్ మేషో ఐబిఎంలో అన్నింటిలో కూడా మంచి ర్యాంక్ ఇచ్చారు వాళ్ళు బట్ మనం ఏమీ రూపాయి ఖర్చు పెట్టలే ఒరిజినల్ టాక్ రావాలనే ఉద్దేశంతో నేను వన్ వన్ రూపీ కూడా నేను ఖర్చు చేయలే సో రియల్ టాక్ అది థ్యాంక్ యూ అలాగే నెక్స్ట్ మూవీ తదాస్తు పక్కా కమర్షియల్ అది అంటే ఇది యాజ్ ఏ డైరెక్టర్గా ఒక మళ్ళీ మొగ్గని ఫీల్ మూవీ చేయాలనే ఉద్దేశంతో ఈ మూవీ చేశా రియల్ స్టోరీ ఇది తదాస్తు అంటారా అది పక్కా మాస్ ఫిల్మ్ అది డిఫరెంట్గా ఇప్పుడున్న యూత్కి అందరికీ నచ్చే విధంగా తీస్తానని నమ్ముతున్నాం థ్యాంక్ యూ